Welcome to R K Kanna creations. Friends, మరి మంచి అరవై రెండు సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి సేద్య పెద్దలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తుమ్మలపాలెం మండలం తుమ్మలపాలెం గ్రామం నుంచి రైతు పోతురాజు శంకరరావు యాదవ్ గారు అమ్మకానికి పెట్టారు. గుంటూరు జిల్లా నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలోను, అదేవిధంగా చిలకలూరుపేట నుంచి పదహైదు కిలోమీటర్ల దూరంలోను పెప్సీ కంపెనీకి ఆపోజిట్ లో ఉంటుంది. రైతు నీటిగా నిదానంగా బండి కట్టి కూడా చూపించడం జరిగింది. చేరేసి పదకొండు నెలలు అవుతుంది. అరవై రెండు సైజులో ఉంటాయని చెప్తున్నారు రైతు పోతురాజు శంకరరావు యాదవ్ గారు. రైతు పత్తి పంటలో పని అయిపోవడం వల్ల అమ్మకానికి పెట్టామని చెప్తున్నారు. మరి ఏ పనికైనా పని గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. హై స్పీడ్ లో ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు రైతు పోతురాజు శంకరరావు యాదవ్ గారు. తన్నుడు పొడుసుడు లాంటి అలవాట్లు లేవు, సుడు సుక్కలు పొరపాట్లు లేవు. రైతులు ఇంటి దగ్గరకు వచ్చి పని కట్టుకొని చూసుకున్న తర్వాతనే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు రైతు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే వీటి రేటు వివరాలు కానీ వీటికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటది. Nine double five three nine seven three five zero two అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు పోతురాజు శంకర్రావు యాదవ్ గారు మీకు అందుబాటులో ఉంటారు. రైతులు పక్కా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైం పాస్ చేసి రైతులను అయితే ఇబ్బంది పెట్టకండి. రైతు ఎద్దులను నీటిగా నిదానంగా నడిపించి కూడా చూపించడం జరిగింది. మరి రైతులు సంతలో పనికిరాని జతలు పదైనా కొంటారు కానీ ఇంటి దగ్గరికి వెళ్ళి పదిసార్లు పని కట్టుకొని చూసుకొని ఒక జతను కూడా కొనరు. కాబట్టి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతును సంప్రదించి నేరుగా ఇంటి దగ్గరికి వెళ్ళి పని కట్టుకొని చూసుకొని మరి ఈ యొక్క జతనైతే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు రైతు పోతురాజు శంకర్రావు గారు. మరి అదే విధంగా మీ వీడియోస్ కూడా మన RK Kanna creation YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. మరి అదే విధంగా రైతులు చూస్తున్నట్టయితే ఈ యొక్క ఎద్దులు ఏ విధంగా ఉన్నాయి, మరి రేట్ ఎంత ఎంత అయితే సరిపోతుంది, మీరు ఎక్కడ నుండి చూస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. రేటు వివరాలు కానీ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా నేరుగా రైతు దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. రైతు నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. మరి ఒకటికి రెండు సార్లు బండి కట్టిన వీడియో కానీ నడిపించిన వీడియో కానీ చూసుకున్న తర్వాతనే రైతుకు కాంటాక్ట్ చేసి రేట్ అయితే మాట్లాడుకునే అవకాశం అయితే ఉంటుంది.